అమర్పూర్ అనే చిన్న గ్రామంలో ఆర్యన్ మరియు మీరా అనే అన్నయ్య మరియు చెల్లి నివసించేవారు. ఆర్యన్ వయసు పది సంవత్సరాలు, మీరా వయసు ఏడు సంవత్సరాలు. వారు కేవలం తోబుట్టువులు మాత్రమే కాదు, వారు మంచి స్నేహితులు. ప్రతి ఉదయం ఆర్యన్ మీరా చేయి పట్టుకుని ఆమెను పాఠశాలకు తీసుకెళ్తున్నాడు. మరియు ప్రతి సాయంత్రం మీరా తన మామిడి మిఠాయిని అతనితో పంచుకోవడానికి గేటు దగ్గర వేచి ఉండేది. ఒకరోజు ఒక భయంకరమైన తుఫాను గ్రామంలోకి వచ్చింది. చెట్లు కూలిపోయాయి, విద్యుత్ పోయింది మరియు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండమని చెప్పబడ్డారు. కాని చిన్న మీరా తనకు ఇష్టమైన బొమ్మను బయట వదిలివేసింది. వారి మరణించిన తల్లి బహుమతిగా ఇచ్చిన బొమ్మ. ఆమె ఏడ్చినప్పుడు ఆర్యన్ వెనుకాడలేదు. ఒక్క మాట కూడా చెప్పకుండా అతను తన రెయిన్ కోట్ ధరించి తన బొమ్మను వెతకడానికి గాలిలోకి పరుగెత్తాడు. తడిసిపోయి వణుకుతూ ఆర్యన్ తన చేతుల్లో బొమ్మతో మరియు ముఖం మీద పెద్ద చిరునవ్వుతో తిరిగి వచ్చాడు. మీరా అతన్ని గట్టిగా కౌగిలించుకుని, నువ్వు ఇప్పటివరకు అత్యుత్తమ సోదరుడు అని గుసగుసలాడుతూ హత్తుకుంది. ఆ రోజు నుండి మీరా ఒక వాగ్దానం చేసింది, నీకు నేను అవసరమైనప్పుడు నేను కూడా నీకోసం ధైర్యంగా ఉంటాను. వారు పెరిగారు, అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు, కాని వారి ప్రేమ బలంగానే ఉంది, రెండు నక్షత్రాల మాదిరిగా ఎల్లప్పుడూ ఒకరికొకరు ప్రకాశిస్తూ.